విశాఖ 65వ వార్డు భానూజీ తోటలో 8 సంవత్సరాల క్రితం భక్తుల సహకారంతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ప్రాంగణంలోని ప్రహరీ గోడను నేడు అక్రమ నిర్మాణం అని స్థానిక MRO ప్రకటించడం తీవ్ర నిరాశ కలిగించింది. మరింత దారుణం ఏమిటంటే కొంతమంది ప్రముఖుల అండతో దేవాలయ ప్రాంతంలోకి రౌడీ మూకలను పంపించి గోడను ధ్వంసం చేయాలనే యత్నం జరగడం సంచలనంగా మారింది. ఈ ఘటనపై హిందూ రక్షణ సమితి అధ్యక్షులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రౌడీ మూకలను నిలదీయగా తిరిగి వారిపైన లేనిపోని అక్రమ కేసులు బకాయించారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో సంఘటనపై విశాఖ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. వినతి పత్రం అందజేస్తూ సనాతన ధర్మాన్ని రక్షించండి, హిందూ దేవాలయాలకు రక్షణ కల్పించండి అని హిందూ రక్షణ సమితి అధినేత విజ్ఞప్తి చేశారు. ఈ వివాదంపై స్థానికులు, భక్తజనం ఆందోళన వ్యక్తం చేస్తూ దేవాలయాలపై దాడులను తక్షణమే ఆపాలని, న్యాయం జరగాలంటూ డిమాండ్ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కొత్తలంక భువనేశ్వరి శర్మ అండి. నేను హిందూ ధర్మరక్షా సమితి ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఇక్కడ 65వ వార్డు భానోజీ తోటలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. గత 8 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగిందండి. అక్కడున్న అక్రమ కట్టడాలని చెప్పేసి అక్కడున్న స్థానికంగా ఉన్న MRO ఒక 20 మంది సిబ్బందిని శనివారం రోజున పంపించడం జరిగింది. ఆ రోజు శనివారం అవడం చేత కోలాహలంగా ఉంది. చాలామంది భక్తులు వచ్చారు ఆ దేవాలయానికి. అక్కడ 20 మంది చెప్పులతోటి బూట్లతోటి వచ్చి డ్రింక్ చేసి వచ్చి అక్కడ భక్తులు ఇదేంటి, ఎందుకు ఇలా గోడ, చిన్న గోడ కట్టారండి, చిన్న పిట్టగోడ లాంటిది కట్టారు, అది తొలగించే ప్రయత్నం చేశారు. ఎందుకు ఇలా తొలగిస్తున్నారు, ఇంటిమేషన్ ఇవ్వాలి కదా కనీసం, మాకు ఇంటిమేషన్ లేకుండా ఈ దేవాలయ ప్రాంగణాన్ని ఎందుకు ఇలాగా కూలకొడుతున్నారని భక్తులందరూ అడగడంతో 10 మందితో అన్యాయంగా FIR file చేశారండి. అక్రమంగా కట్టారంటూ వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయండి అక్కడ వాంబే కాలనీలోను. మరి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎందుకు అది ఒకటే కనపడిందో పెద్దలకి, ప్రముఖులకి, అలాగే MRO గారికి ఎందుకు కనపడిందో నాకైతే అర్థం అవ్వట్లేదు. అక్కడ అక్రమంగా కట్టిన 3 చర్చిలు ఉన్నాయి, దాని మీద ప్రస్తావించలేదండి వీళ్ళు ఎవరు కూడాను. మా హిందూ దేవాలయాల మీద, దేవీ దేవతల మీద ఎందుకు పడుతున్నారో వీళ్ళు విరుచుకునే నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియట్లేదు. మేము అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే లోకల్ ప్రముఖులకి అందరికీ కూడా తెలియపరచడం జరిగిందండి. మేము కలెక్టర్ గారికి కూడా ఇప్పుడు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని అంతటి మీద అందరూ కూడా స్పందించి మాకు న్యాయం చేయాలి, వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఇబ్బంది లేకుండా కొంచెం చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అది అక్రమంగా కట్టడమే అయితే, వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణం అక్రమంగా కట్టడమే అయితే అక్కడ చాలా చర్చిలు ఉన్నాయండి, 3 చర్చిల దాకా ఉన్నాయి. దాని మీద కూడా మీరు స్పందించి దాని మీద కూడా తగు చర్యలు తీసుకుంటే మేము సంతోషపడతాము. అలాగే మా దేవాలయం మీదకే మీరు వచ్చి విరుచుకుపడితే మాత్రం మేము ఊరుకునేది లేదు. తస్మాత్ జాగ్రత్త అందరికీ. మేము మాత్రం చాలా మొత్తం అన్ని సంఘాలు ఒకటయ్యి ఏం చేయాలో అది చేయాలనుకుంటున్నాము. మా మొత్తం MRO ఆఫీస్ని మేము ముట్టడించాలనుకుంటున్నామండి. అలాగే తగు చర్యలు MRO office గారి మీద తీసుకుని ఈ FIR కట్టిన వాళ్ళందరి మీద నిజానిజాలు తెలుసుకుని మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.